ప్రియ సహోదరి నేటి సువిశేషము పన్నెండవ చేరగా గరడియాదయా నుండి విస్తారముగా జన సమూహము ఆయన వద్దకు వచ్చను ఆయన చేసిన గొప్ప కార్యములన్నిటినీ గూర్చి విని ఎరుసుము నుండి యోదయా యుదుమియా ప్రాంతము నుండి యోర్దా నది తీరమునకు ఆవల నుండి తూరు సీదోను పట్టణ ప్రాంతము నుండి కూడా గొప్ప గొప్పకు వచ్చెను అని యేసు తనకు ఒక పడవను సిద్ధము చేయడని శిష్యులకు ఆజ్ఞాపించను ఏలయన ఆయన రోగులను అనేకులను స్వస్థపరిచి ఉండను అందుచే ఆయనను తాకుటకై రోగులు అనేకలు పై పైపై పడుచుండరి దయములు పట్టినవారు ఆయనను చూడగనే ఆయన ముందు సాగిలపడి నీవు దేవుని కుమారుడవు అని కేకలు వేసరి కాని తనను ప్రకటింపవలదని ఆయన వారిని గట్టిగా ఆజ్ఞాపించను ఇది క్రీస్తు సువిశేషము క్రీస్తువ మీకు గాక ప్రియ సహోదరి సహోదరులాగా యేసు ప్రభు ఒక విశ్రాంతినం రోజున ప్రార్థనా మందిరికి వెళ్లారు ప్రార్థనా మందిరంలో ఉన్న ప్రజలతో కలిసి తండ్రిని ఆరాధించాలని ప్రార్థనా మందిరంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఒక ఓస చేయగలవాడున్నాడు వారిని చూసినప్పుడు ప్రభు జాలిపడి తనకు స్వస్థతం దయచేసి ఉన్నాడు విశ్రాంతినం రోజున ప్రభు ఓచైగలవానికి స్వస్థత అక్కడ నా పరిశైలి వ్యతిరేకించారు వారు ఆగ్రహించి ప్రార్థనా మందిరం నుండి బయటకెళ్లి హేరోదిలతో కలిసి ప్రభుని చంపాలని కుట్ర చేశారు సహోదర సహోదర వారు విశ్రాంతి నాన్ని సరిగా అర్థం చేసుకోలేదు మంచి పని చేయొద్దు అని దేవుడు చెప్పల విశ్రాంతి రోజున దేవునితో గడపాలని దేవుని కొరకు కేటాయించాలని దేవుడు తెలియజేశాడు కానీ ఈ పరిస్థితిలో ధర్మశాస్త్ర బోధకులు మంచి పని చేసినా అది తప్పే మంచి పని చేసినా విశ్రాంతినం యొక్క నియమాన్ని ఉల్లంఘించినట్లే అని వారు భావించి ప్రజలకు బోధించేవారు ప్రియా సహోదరి సహోదర ఇక్కడ యేసు ప్రభు మంచి చేసినా వారు వ్యతిరేకించారు వారు వ్యతిరేకించారని వారు విమర్శించారని ప్రభు చేసే మంచి పనిని ఆపివేయలేదు ప్రభు తన యొక్క అద్భుతాలను కొనసాగించారు మన జీవితంలో కూడా కొంతమంది మనం విమర్శిస్తూ ఉంటారు మనం వ్యతిరేకిస్తూ ఉంటారు మనం చేసే మంచి పనులను చుడుగా చిత్రీకరించేవారు ఉంటారు అయినా మనము అధైర్యపడకూడదు ప్రభు ఏ విధంగా అయితే ఇతరుల యొక్క విమర్శలు చూసి వెనకంజ వేయకుండా తన మంచి పనిని కొనసాగించారు అదే విధముగా ఈ లోక ఈ భూలోకములో మనము ఎప్పుడు కూడా మంచిని చేయటానికి భయపడకూడదు ప్రియా సహోదరి సహోదర ప్రభు ప్రార్థనా మందిరం నుండి తన శిష్యులతో సరస్సు తీరానికి వెళ్లారు అక్కడ అనేక ప్రాంతముల నుండి ప్రజలు గుంపులు గుంపులుగా విచ్చేసారు ఉదయా ప్రాంతం నుండి గరడియా నుండి తూరు సీదోన్ పట్టణాల నుండి యుదిమియా నుండి యోర్ధాన్ నది పరిసర ప్రాంతముల నుండి అనేక మంది ప్రజలు ప్రభు చెంతకొచ్చారు ప్రభు యొక్క బోధలు ఆలకించడానికి ప్రభు నుండి స్వస్థత పొందుకోవటానికి విచ్చేశారు ప్రభు ఏమాత్రము అలిసిపోకుండా విసిగిపోకుండా ఎంతో ఓపికతో వారికి బోధించి వారికి స్వస్థతను దయచేసి ఉన్నాడు ప్రియా సహోదరి సహోదర ప్రజలు ఏ విధంగా అయితే ప్రభు చెంతకెళ్లి ప్రభు యొక్క బోధులు ఆలకించి ప్రభు నుండి దీములు పొందుకున్నారు అదే విధముగా మనము కూడా ప్రభుని వెతుక్కుంటూ వెళ్ళాలి ప్రభు దగ్గరికి వెళ్ళాలి ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళాలి ప్రభు ఏ విధంగా అయితే విశ్రాంతి నమ రోజున ప్రార్థనా మందిరకు వెళ్లి ప్రజలతో కలిసి దేవుని ఆరాధించాడు అదే విధముగా మనము కూడా దేవుని సన్నిధికి వెళ్లి ఆరాధించాలి దేవుడు మన మీద జాలి చూపించి తన వరాలను కుమరిస్తాడు ప్రియా మిత్రులారా ప్రార్థం చేసుకుందాం ప్రేమకు శాంతికి శాంతి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందన ప్రభా మేము చేసే మంచి పనిని ఎప్పుడు కూడా ఆపివేయకుండా కొనసాగించే గొప్ప ధైర్య సాహసాన్ని ప్రసాదించండి ప్రభా మేము ఈ పాలస్తీనా దేశంలో ప్రజలు ఏ విధంగా అయితే నీ కుమారుని చెంతకు వెళ్లారు నీ కుమారుని యొక్క బోధులు ఆలకించడానికి ధీమిని పొందుకోవడానికి వెళ్లారు విధముగా మేము కూడా నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించి నీ యొక్క వరప్రసాదాలు పొందుకునే భాక్యాన్ని దయచేయండి ప్రభు ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన అని క్రైస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమె